హాయ్ అండి, ఇప్పుడు చూస్తున్న ఒక అందమైన మరియు అద్భుతమైన ఇల్లు అయితే ప్రతి ఒక్క వ్యక్తి అంటే ప్రతి సామాన్యుడు కూడా, చిన్న ఉద్యోగం చేసుకునే సామాన్యుడు కూడా ఈ ఇంటిని కొనుక్కోవచ్చు. ఎందుకంటే ఇల్లు అంత తక్కువ రేట్లో అయితే అమ్మడం జరుగుతుంది ఫ్రెండ్స్. క్లియర్గా వీడియో తీయడం జరిగింది, దయచేసి వీడియో మొత్తం చూడండి, స్క్రిప్ట్ చేయకుండా. వివరాల్లోకి వెళ్ళే ముందు ఇలాంటి మీ ప్రాపర్టీ ఏదైనా అమ్ముకోవాలి అనేసి అంటే మీ ఇల్లు కానీ, మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ, మీ పొలం కానీ, మీ సైట్ కానీ ఏదైనా మన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఎక్కడైనా అమ్ముకోవాలి అనేసి అంటే నన్ను సంప్రదించండి, నేను మీకు సపోర్ట్ చేసి పెడతాను. మీరు నాకు చేయవలసిన సపోర్ట్ ఏమీ లేదు, ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేసి సబ్స్క్రైబ్ మాత్రం చేయండి, మర్చిపోవద్దు. ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. చాలా అద్భుతమైన ఇల్లు. అలాగే దీనికి ఆనుకున్న రోడ్డు చూడండి, ఇప్పుడు క్లియర్గా చూస్తున్నారు. ఈ రోడ్డు వచ్చేసరికి ముప్పై మూడు అడుగుల రోడ్డు. ఈ రోడ్డు ముప్పై మూడు అడుగుల రోడ్డు. అది లేఅవుట్, మంచి రెసిడెన్షియల్ ఏరియాలో ఈ ఇల్లు అయితే కట్టడం జరిగింది. అది కూడా నేను మీకు క్లియర్గా చెప్తున్నాను. రాయుడుపాలెం పక్క నుంచి వాకలపూడి వెళ్ళే మార్గం మధ్యలో ఈ ఇల్లు అయితే ఉంది ఫ్రెండ్స్. వాకలపూడి వెళ్ళే మార్గం మధ్యలో ఈ ఇల్లు అయితే ఉంది. ఇది యాక్చువల్గా వాకలపూడి పంచాయతీ ఏరియాలోకే వస్తుంది. అది కూడా నేను క్లియర్గా మీకు చెప్పేశాను. ఎందుకంటే మీరు ప్రతి ఒక్కరు కొనుక్కోవచ్చు అనేసి నేను ఎందుకు అయితే చెప్తున్నాను అనేసి అంటే నలభై తొమ్మిది లక్షలు చెప్తున్నారు, అందులో రేటు మాట్లాడుకోవచ్చు, తగ్గే అవకాశం మాత్రం ఉంది ఫ్రెండ్స్. అలాగే ఈ ఇల్లు అయితే కరెక్ట్గా నూట పదిహేను గజాల్లో ఈ బిల్డింగ్ అయితే కట్టడం జరిగింది ఫ్రెండ్స్. మొత్తం లోపల కూడా క్లియర్గా వీడియో తీయడం జరిగింది, దయచేసి మీరు చూడండి. నూట పదిహేను గజాల్లో ఈ బిల్డింగ్ అయితే కట్టడం జరిగింది. ఇది వాకలపూడి పంచాయతీ పరిధిలో అయితే ఉంది. మనకి ఇప్పుడు లోపల చూసేద్దాం ఫ్రెండ్స్. లోపల కూడా ఒకసారి క్లియర్గా చూసేసామంటే మీకు నచ్చింది అనేసి అంటే మాత్రం నాకు కాల్ చేయండి. అలాగే నచ్చకపోయింది అనేసి అంటే మాత్రం మీకు నచ్చినా నచ్చకపోయినా మాత్రం వీడియో ఎలాగా చూశారు కాబట్టి ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. ఇలాంటి తక్కువ ధరలో లభించే ఇల్లు కొనుక్కునే వాళ్ళకి ఈ వీడియోని దయచేసి షేర్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. ఇప్పుడు ఒక హాల్ చూసాము, తర్వాత మళ్ళీ ఈ సైడ్ ఒక బెడ్రూము, తర్వాత ఇంకా కొంచెం ఎదరికెళ్తే ఇంకొక బెడ్రూము, టూ బిహెచ్కే ఫ్రెండ్స్, రెండు బెడ్రూమ్లు, రెండు అటాచ్డ్ బాత్రూమ్లు, అలాగే ఇంక్లూడింగ్ ఆల్ కప్బోర్డ్స్ అన్ని తయారు చేసేసి బిల్డింగ్ అయితే ఉంది. అలాగే గుమ్మాలకి కూడా గ్రానైట్, బ్లాక్ గ్రానైట్ వేయడం జరిగింది. ఇది వాటర్ ప్రూఫ్ డోర్ ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు ఒక బెడ్రూమ్ చూస్తున్నాము. ఆ బెడ్రూమ్ ఒకసారి క్లియర్గా మీకు చూపిస్తున్నాను, దయచేసి చూడండి. కింద ఫ్లోర్ టైల్స్ కూడా బాగున్నాయి కదా, బ్లాక్ షేడ్ ఉన్నాయి. అలాగే పెయింట్లు లోపల బిల్ మన బెడ్రూమ్లో పెయింట్లు బాగున్నాయి. అలాగే పాల్ సీలింగ్ కూడా బాగుంది కదా.
నైస్. అలాగే దీనికి వెంటిలేషన్ కూడా బాగుంది ఫ్రెండ్స్. ఈ రూమ్కి వచ్చేసరికి ఒక విండో ఇవ్వడం జరిగింది. వెంటిలేషన్ వెంటిలేషన్కి విండో ఒకటి ఉంది. అది పీవీసీ విండో, సేఫ్టీ గ్రిల్స్ కూడా వేయడం జరిగింది. అలాగే దానికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా కప్బోర్డ్స్తోనే తయారు చేసేసారు. అది చూడండి ఒకసారి. బాత్రూమ్ కూడా విశాలంగానే కనిపిస్తుంది. అది ఒకసారి మీ కళ్ళతో కూడా చూసేయండి. ఇది మంచి ఇల్లు ఫ్రెండ్స్, చాలా బాగుంది. నాకైతే నచ్చింది. ప్రతి ఒక్కరికి నచ్చాలని లేదు, కానీ తక్కువ ధరలో అయితే ఉంటుంది. దీనికి కార్ పార్కింగ్ అయితే ఇంటి ముందే కార్ పార్క్ చేసుకోవచ్చు. రేటు కోసం ఆలోచించకండి, రేటు ఎక్కువ అనేసి మీరు అనుకోవద్దు, రేట్ అయితే తగ్గుతారు ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక బెడ్రూమ్ క్లియర్గా మనం చూసేసాం కదా, పైన పాల్ సీలింగ్ కానీ అన్నీ క్లియర్గా నేను చూపించడం జరిగింది. Next hand wash area friends, ఇది హ్యాండ్ వాష్ ఏరియా. ఇంకా ఇవన్నీ ఫిట్ చేస్తారు అనుకుంటా సంథింగ్. తర్వాత ఇంకొక బెడ్రూమ్ కూడా ఒకసారి చూసేద్దాము. అది కూడా చూసిన తర్వాత కిచెన్లోకి వెళ్దాము. ఇంకొక బెడ్రూమ్ చూస్తున్నాం ఫ్రెండ్స్. ఇది బెడ్రూమ్ వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ అనుకుంటా. ఇది చాలా విశాలంగా ఉంది. అలాగే cupboards, window, safety grills window కూడా ఇవ్వడం జరిగింది, పీవీసీ విండో. అలాగే కింద ఫ్లోర్ టైల్స్ కూడా బాగున్నాయి. పైన దీనికి కూడా పాల్ సీలింగ్ డిఫరెంట్గా చేశారు. బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ అందమైన పాల్ సీలింగ్ చేశారు ఫ్రెండ్స్. దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. అటాచ్డ్ బాత్రూమ్ అందులోని చాలా విశాలంగా ఉంది. అది కూడా ఒకసారి మీరు క్లియర్గా చూడండి. బాత్రూమ్ కూడా వెంటిలేషన్ బాగుంది ఫ్రెండ్స్. అలాగే పైన పాల్ సీలింగ్ కూడా చేశారు బాత్రూమ్కి. అలాగే ఇంకొకటి ఏంటంటే నూట పదిహేను గజాల్లో ఈ బిల్డింగ్ కట్టారు. అది టూ బిహెచ్కే. ఇప్పుడు రెండో బెడ్రూమ్ చూస్తున్నాము. రెండాటికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఇవ్వడం జరిగింది. ఫేసింగ్ వచ్చేసరికి మాత్రం నార్త్ ఫేసింగ్ బిల్డింగ్ ఫ్రెండ్స్. ఇది north facing building. North facing building పడతాది అనేసి అనుకునే వాళ్ళకి ఈ ఇల్లు అయితే చాలా బెస్ట్ అండ్ ఎక్సలెంట్ అనేసి చెప్తాను. కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళకైతే ఇంకా బాగుంటుంది. తక్కువ ధరలో దొరుకుతున్న ఇల్లుని కొనుక్కుని హాయిగా సంతోషంగా జీవించవచ్చు వాళ్ళ వాళ్ళ కొత్త కాపురాన్ని. అందుకనేసి కిచెన్ కూడా ఒకసారి చూడండి. కిచెన్లో కప్బోర్డ్స్ చూడండి. అలాగే పైన స్టోరేజ్కు కూడా అటక ఇవ్వడం జరిగింది, అది కూడా చూడండి. ఇదంతా black L shape, U sorry U shape కాదు, ఎల్ షేప్ ఇవ్వడం జరిగింది కిచెను. అలాగే కిచెన్లో టైల్స్ కూడా బాగున్నాయి. సేఫ్టీ గ్రిల్స్ రెండు ఇవ్వడం జరిగింది, రెండు కూడా బాగున్నాయి. అలాగే దానికి పీవీసీ విండోస్ వేయడం జరిగింది కిచెన్లోనే. కిచెన్లో కూడా ఈ వాల్ టైల్స్ చూడండి ఫ్రెండ్స్, చాలా ముచ్చటేస్తుంది వాల్ టైల్స్ చూస్తుంటే. నచ్చినాయి కదా మీ అందరికీ, నచ్చినాయే అనేసి అనుకుంటున్నాను. తర్వాత కిచెన్ కూడా బాగా విశాలంగా ఇచ్చారు.
చాలా బాగుంది ఫ్రెండ్స్, మంచి ఇల్లు. తక్కువ ధరలో కొనుక్కోవాలి అనుకునే వాళ్ళకి ఇది మాత్రం హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ బాగా ఉపయోగపడే ఇల్లు అనేసి నేను చెప్తాను ఫ్రెండ్స్. అంత బాగుంది. అలాగే ఇప్పుడు మొత్తం ఇల్లు చూసేసాం కదా, దీని కాస్ట్ కూడా నేను మీకు చెప్ తెలియజేశాను. కారు కారు కూడా పార్క్ చేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు పైన కూడా ఒకసారి మనం క్లియర్గా చూసేద్దాము. చూసేసిన తర్వాత ఈ వీడియోని ఇంతటితో ముగించేద్దాము అనేసి అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు మనం పైకి కూడా ఒకసారి వెళ్ళి క్లియర్గా ఒకసారి చూసేద్దాం ఫ్రెండ్స్. చుట్టూ కూడా రెసిడెన్షియల్ ఏరియా చాలా బాగుంది, క్లాస్గా ఉంది ఫ్రెండ్స్. ఏరియా చాలా క్లాస్గా ఉంది. అందరూ ప్రతి ఒక్కరూ కూడా ప్రతి సామాన్యమైన వ్యక్తి కూడా ఇల్లు కొనుక్కోవచ్చు. మంచి రెసిడెన్షియల్ ఏరియా, క్లాస్ ఏరియాలో ఈ బిల్డింగ్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఎవరైనా కొనుక్కోవాలి అనేసి అనుకుంటే దయచేసి నన్ను సంప్రదించండి, నేను మీకు మరిన్ని వివరాలు తెలియజేసి. అలాగే చుట్టుపక్కల ఇల్లులు కూడా ఎలాగున్నాయో చూడండి. అందరూ ప్రతి ఒక్కరూ ఇష్టపడే ఏరియా మన వాకలపూడి అనేటప్పటికి కొంచెం ఏరియాలో అయితే వాటర్ బాగోదు అనేసి అనుకుంటారు. ఈ ఇల్లు ఉన్న ఏరియాలో అయితే వాటర్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. గ్రౌండ్ వాటర్ చాలా బాగుంటుంది. అలాగే దీనికి ఆనుకున్న రోడ్డు చూడండి, సిమెంట్ రోడ్డు, చాలా పెద్ద రోడ్డు.